Hello guys, welcome to our channel Isriyaaction. So today we are visiting Gandikotafort and river and so ఇక్కడ చూసినట్లయితే పురాతనమైన కట్టడాలు ఉన్నాయి, Minicharminar ఉంది, ప్లస్ ఒక పెద్ద టెంపుల్ ఉంది. సో ప్రజెంట్ అయితే పూజలు అవి ఉండవు, ఏమంటే హిస్టారికల్ ప్లేస్ కాబట్టి క్లోజ్ ఉంటాయి. బట్ ఏమంటే విజిటింగ్కి మాత్రం సూపర్గా ఉంది విజిటింగ్ ప్లేస్. ప్లస్ ఇక్కడ చెప్పుకోవడానికి ఏమంటే టెంట్లు కూడా ఉన్నాయి స్టే చేయడానికి. బట్ ప్రజెంట్ అయితే టెంట్ ఓన్లీ అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకా జిప్ లైన్, రివర్ ట్రెక్కింగ్ అవి సంథింగ్, బోట్ అయితే వర్కింగ్ ఉంది, boating. So but zip line అయితే క్లోజ్ ఉంది. బట్ ముందైతే చాలా గేమ్స్, రిసార్ట్స్ అన్నీ ఉన్నాయి, బట్ హోటల్స్. బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే క్లోజ్లో ఉంది. సో బట్ ప్రజెంట్ ఏమంటే విజిటింగ్ అయితే సూపర్ ప్లేస్. సో మీరు చూసారు చాలా చాలా పురాతనమైన కట్టడాలు అన్నీ ఉన్నాయి కదా, హిస్టారికల్ ప్లేసెస్. విజిటింగ్కి మాత్రం సూపర్గా ఉంది.
సో ఇదేనండి Gandikota. వైఎస్ఆర్ జిల్లాలోని జమ్మలమడుగుకి 15 కిలోమీటర్ల సమీపంలో ఉంది, పెన్నా నది ఒడ్డున. ఇది 13వ శతాబ్దంలో కాకరాజు నిర్మించారు. విజయనగర సామ్రాజ్యం, కుతుబ్ షాహీలు, బ్రహ్మసాని నాయకులు ఇక్కడ పరిపాలన చేశారు. ఈ కోటలో దాదాపు 40 బురుజులు, రంగనాథ స్వామి ఆలయం మరియు జుమ్మా మసీదు, రంగమహల్ లాంటి అద్భుత కట్టడాలు ఉన్నాయి ఇక్కడ. సో ఇదంతా మీరు చూస్తున్నట్లయితే ఇది మొత్తం 5 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది ఈ కోట మొత్తం. మీరు లోపలికి కారు, టూ వీలర్లు లోపలికి వెళ్ళొచ్చు అన్నమాట. సో మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే ఈ కోట లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ఒక గ్రామం ఉందన్నమాట. ఆ గ్రామంకి ఎడం పక్కన ఒక టెంపుల్ ఉంది. ఇది రైట్ సైడ్ మీకు జుమ్మా మసీద్ ఉందన్నమాట. ఇది టెంపుల్ అన్నమాట. మీరు ఈ టెంపుల్లోకి వెళ్ళొచ్చు అన్నమాట. మీరు ఇక్కడ పూజలు అటువంటివి ఏమీ ఉండవు. సో చాలా పెద్ద విస్తీర్ణంలో ఉంటుంది ఇది గుడి. లోపలికి వెళ్ళొచ్చు, ఎవరైనా వెళ్ళొచ్చు, ఎందుకంటే ఎవరు ఉండరు ఇక్కడ. ఇది మాధవరాయ ఆలయము 16వ శతాబ్దంలో నిర్మించారు. ఈ ఆలయం విజయనగర శైలి శిల్పకళకు గొప్ప ఉదాహరణ. గోపురంపై దేవతల శిల్పాలు, విష్ణు, లక్ష్మీ, గణపతి శిల్పాలు చూడముచ్చటగా ఉంటాయి. 15వ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయం కూడా విజయనగర శైలిలో నిర్మించడమైంది. శాసనాల ప్రకారం రంగనాయకుడికి భూమిని దానం చేసినట్లు తెలుస్తుంది. సో ఇక్కడ చూసినట్లయితే మనం ఇది జుమ్మా మసీదు. సో మీర్ జుమ్లా 1650లో నిర్మించిన ఈ మసీదు ఇస్లామిక్ ఆర్కిటెక్చర్కు అద్భుత ఉదాహరణ. 64 అంతర్గత గదులు, 32 బాహ్య గదులతో ఈ మసీదు ఆకర్షణీయంగా ఉంటుంది.
సో మీరు చూస్తున్నది ఇది పెన్నా నది. సో రెండు కొండల మధ్య చీల్చుకొని ఉంటుంది. 300 అడుగుల లోతులో పెన్నా నది ప్రవహిస్తుంటుంది. ఎర్రమల కొండల మధ్య ఏర్పడిన ఈ గండి దృశ్యం వర్ణనాతీతం. సో సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో ఈ వ్యూ పాయింట్ నుంచి చూస్తే చాలా బాగుంటుంది.
టెంట్ ప్లేసెస్ అనమాట. మనం చూసినట్లయితే టెంట్ ఇస్తారు. సో 2-2 టెంట్స్ ఉంటాయి ఈచ్ పర్సన్స్కి ఒక్కొక్క టెంట్. సో వన్ టెంట్లో ఇద్దరు అయితే ఉండొచ్చు అనమాట. సో వాళ్ళకి రెస్ట్ రూమ్ అన్నీ ఉంటాయి. బట్ ప్రజెంట్ అయితే అన్నీ క్లోజ్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇదే జిప్ లైన్. సో ప్రజెంట్ అయితే జిప్ లైన్ స్టాపింగ్లో ఉంది. ముందు అయితే వర్కింగ్లో ఉంది. I think ఒక రోప్ ఇక్కడ నుంచి అటు సైడ్ వెళ్తుంది, మళ్ళీ అటు నుంచి మళ్ళీ ఇటు సైడ్ వస్తుంది, అలా ఉంటుంది. బట్ ప్రజెంట్ అయితే స్టాప్ ఉంది. సో ఇక్కడ చూసినట్లయితే వ్యూ ఇక్కడ నుంచి చూస్తే ఇదంతా ఉంది. మనకి బోటింగ్ అయితే ఆ సైడ్ ఉంటుంది, రైట్ సైడ్. సో ఇటు సైడ్ పోతే మనకి టెంట్ హౌస్, నైట్ స్టే అన్నీ ఆ సైడ్ ఉంటాయి అన్నమాట. సో ఇది నది వచ్చేసి పెన్నా నది. ఈ పెన్నా నది వచ్చేసి మనకి 2 కొండల మధ్య నుంచి ఇట్లా వెళ్తుంది. చూడ్డానికి అయితే సూపర్ ప్లేస్. సో ఇంకోటి ఏమంటే ఫొటోస్కి వ్యూవింగ్ పాయింట్ సూపర్గా ఉంది. అండ్ మార్నింగ్ అయితే evening and morning sunset and sun రైజ్కి super place.
చూశారు కదండి, ఇది Gandikota. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.